అరే ఏంద్రా ఇవి మురుకులా ఏంటిది ఇది ఇట్లా చేస్తున్నావు? సరే తీ చెయ్యి, ప్రాక్టీస్ అన్న అవుతుంటుంది. చాలు అంత ముద్దలా వత్తకు. అయ్యో రామశంకర, బల్పాలు ఉన్నట్టే ఉన్నాయి ఇవి, తోకలీకలు లెక్క.
మమ్మీ నువ్వే కదా అన్నావు కదా మమ్మీ, ప్రాక్టీస్ మేక్ మ్యాన్ పర్ఫెక్ట్ అని.
ఏమంటరా? ఓయమ్మా అట్ట చేస్తున్నావు ఆరా నువ్వు అయితే.
అయిపోయింది, ప్రాక్టీస్ చేసిన.
ఇప్పుడు మంచిగా ఉన్నాయా ఇవి? చూద్దాం ఎట్లా. ఏంద్రా ఇది, ఏంద్రా ఏదో పక్కన కూర్చొని చిన్నగా హెల్ప్ చేయమంటే ఇట్లా చేస్తున్నాడు.
అసలు
ఇది పెద్దగా ఉంది, బాగా లావు ఉంది, బిల్ల తీసి బాగాలేదు అది.
వచ్చింది కదా, తీసేయి. కొన్ని చేస్తా ఇది అయిపోయే వరకు.
ఇదేమో నాకేం ప్రాక్టీస్ లేదు జర.
నాకు ఇది నేను చేస్తా, అది నేను చేస్తా, నువ్వు గిది చేయి.
చెయ్యి, ఇది పెట్టకు, ఇది లావుగా ఉంది, ఈ బిల్ల చేంజ్ చెయ్యి, కొంచెం ఎక్కువ దొడ్డుగా వస్తుంది ఇది.
నాకు ఇది ప్రాక్టీస్ ఉంది. దీన్ని నువ్వు చేయి, నాకు ఇది చేయరాదు. ఎట్లా ఏం చేయాలి దీన్ని?
అరే రివర్స్ పని తక్కువ కావడానికి మీకు హెల్ప్ చేయమంటే నాకు ఎక్కువ పని చేసి పెట్టేస్తారు అనమాట. ఇగో తీసి పెట్టిండు. ఎంత మంచోడిరా నువ్వు. ఇది ఇప్పుడు ఎట్లా చేయాలి?
లేవు నీకు ఏం రాదు.
ఇక అయిపోయింది. ఇక దీన్ని మళ్ళా
అయిపోయింది, నా వల్ల అయిపోయింది. నువ్వు అబద్ధం ఆడుతూ.
నీ వల్ల అయిపోయిందా? ఇవి ఒకరికి ఆల్వాళ్ళరా మాడిపోతున్నాయి. ఇగో కొంచెం చిన్న పెడదామా? సెటర్ వేసుకున్న చల్లగాలి వస్తుంది డోర్ల నుంచి.
డోర్ మంది.
కొంచెం పొగ పోవాలంటే డోర్ తీయాలిరా, కానీ మాడిపోయి అటు ఇటు మీతో ఒర్రేసరికి ఇగో ఈ ఒర్రుట్లోనే పని సగం ఖరాబ్ అయిపోతుంది నాకైతే.
అవునే.
కొంచెం రెడ్గా ఎక్కువ అయిపోయినాయి, నెక్స్ట్ టైం మంచిగా తీయాలి. ఇగో
ఏ
బాగా ఆగింది. పిండి విసుకాలి, ఎప్పటికప్పుడే విసుకుంటే వేద్దాం అనుకుంటున్నా, ఒక్కదానికి అంత ఆగమాగం అయిపోతుంది. మా వాళ్ళు జర చెప్తే వినరు అనమాట.
అవునా?
మా బుడ్డోడు ఫస్ట్ అప్పుడప్పుడు మంచిగా హెల్ప్ చేస్తాడు, ఒక్కోసారి ఏమవుతుందో కానీ వర్రిస్తాడు. సంక్రాంతి పిండి వంటకాలు స్టార్ట్ చేసిన ఇప్పుడు నైట్ టైం అనమాట. కొన్ని murukulu చేద్దామని చేసిన. కొన్ని అంటే దాదాపు ఒక షేరు అంటే ఒక కిలోన్నర 2 కిలోలు ఉండొచ్చండి ఇవి. అందాజ చొప్పునే కలిపిన murukulu చేద్దాం ఫస్ట్ అని చేస్తున్నా. అప్పాలైతే ఇంకొక రోజు చూద్దాం ఇక.
నేను కూడా గిట్లా చేస్తాను, నేను కూడా గిట్లా చేస్తాను.
ఫస్ట్ అనమాట 2 రకాల మురుకుల పీటలు అయితే ఈసారి తీసుకున్నా. ఇది మాది, ఇది మా పక్కింటి అమ్మోళ్ళది అనమాట. చూద్దాం ఈసారి ఫస్ట్ టైం ఇది చేయడం. ఇది అంత ప్రాక్టీస్ అయితే లేదు, ట్రై చేయాలి. దీంతో ఎప్పుడు చేయలేదు, దాంతో చేద్దుంటే అది కొంచెం పని చేస్తలేదు అనమాట జర ఈ మధ్య. ఒరే మెల్లగా బా, మా వాడు కూడా ఫాస్ట్ అయిపోతున్నాడు. స్ట్రైట్గా పెట్టదు, వంకర పెడితే రాదు బిడ్డ. నువ్వు వంగాలి లేక ఇట్లా. అబ్బో ఓకే వేసేద్దాం. ఇక ఒక 4-5 చేసిన. స్టవ్ అయితే కింద పెట్టుకున్నా మంచిగా. ఆగ్రా, నీకు జర ఉండు, ఓపిక ఎక్కువ ఉండాలి వీటికి.
అమ్మా
జస్ట్ వెయిట్, ఆగురా. అది స్టవ్ చిన్నగా ఉందని వేరే పొయ్యి తీసి సజ్జ మీదకించి ఇలా 2 సిలిండర్లు పెట్టేసిన. చేస్తున్నాను అనమాట ఇప్పుడు. దీంట్లో కూడా డైరెక్ట్
మా అమ్మకి ఇది ఏం బటన్ నేను మర్చిపోయినా.
అది తీయడానికి యూజ్ చేస్తారు. నువ్వు అన్నీ ఆగం చేసి ఆయన తిరగొట్టేవి.
అంటే ఎట్లా
అది
అంటే ఏం చేయాలి?
కొంచెం పెద్ద పొయ్యి ఉంటే ఏంటంటే తొందర తొందరగా అయిపోతాయి అన్నమాట. ఎక్కువ మంట వచ్చి తొందరగా కాలుతాయి అన్నమాట మురుకు.
ఇప్పుడు మంచిగా చేస్తాను.
ఇది మంచిగా చేస్తుండే. ఇగో రౌండ్గా దింపు జర, అన్నీ అన్నీ ముద్దలాగా పెట్టకు. ఓయమ్మ ఓయమ్మ చాలు, ఎక్కువ మందం చేసినాం అనుకో కాలే, మందం ఉండదు. ఫస్ట్ ఇలా పెడదాం ఒకటి, పొయ్యి పెట్టాలి ఫస్ట్.
అయిపోయింది అయిపోయింది.
జర్రాలు ముద్దలు ముద్దలు చేయకు. ఇక ఇది తీసేసి ఇది పక్కన పెట్టేద్దాం. ఈ మురుకు
ఎట్లా ఓపెన్ చేయాలి?
అట్లే దింపు వస్తున్నది. కొంచెం పిండి
స్టక్ అయింది.
వెళ్తుంది వెళ్తుంది అంతే. బా ఏం డిజైన్ డిజైన్ వత్తుతున్నావురా, సూపర్ డిజైన్. పెలకలు పెలకలు వాళ్ళు వస్తున్నాయి రా మురుకులు. అరే నువ్వు లేనప్పుడు నేనే మంచిగా చేసుకుంటారా.
అట్లేనారా?
ఏదో జర దబ్బున వేసి పడుకుందా ఒక 1 అవర్ అనుకున్నా. ఏం చేస్తావో చూడాలి నువ్వు.
ఇది ఎందుకే,
ఇది ముద్ద ఇచ్చుకొని బాయ్.
ఇది ఎందుకు ఇచ్చిరే?
కొంచెం పిండి మెత్తగా అయింది, ఏం చేయాలి ఇప్పుడు?
ఇది తీయాలి మళ్ళీ. ఇది ఎందుకు వచ్చింది బటన్?
మళ్ళీ సపరేట్ చేస్తే ఎట్లయితుందో. అది ఇది పక్కన పెట్టేసి ఉండండి పిండి అది ఏమన్నా కానీ.
సరే ఈ నాకు తీసి ఏది తీసుకోవాలి? అది ఇదే
బా మావానికి అయితే పని తక్కువ, ఒరుడు ఎక్కువ, అంతేనారా?
కాదు అక్కకి అది.
అక్కకా నీకు కాదారా?
ఇది తీసేయని నాకు వేరేది.
అవునరా. ఇక ఇట్లా అని ఇట్లా పెట్టు. ఇది నేర్చుకో, నేను చేసేటప్పుడు పని చూసి నేర్చుకోలే తెలుసా.
ఏ నాకు తెలుసు మమ్మీ ఇది. సరే కానీ నాకు ఒకటి ఇయ్యే ఇలాంటిది బిల్ల.
ఇప్పుడు ఆ బిల్లలు తోమలే, అవి ఎటు పోయినాయో ఏమో. ఇక వద్దులే, ఇది ఒక్కదాంతో చేద్దాం,
ఏ నేను చెయ్య, నువ్వే చేసుకో ఇది. అది నాకు
అంతేనారా?
అది నువ్వేమన్నా చేసుకో, నేను ఇది ఏంటంటే చేసుకుంటా.
ఇవి జర మంచిగా కాలుతున్నాయి. ఆగు.
అరే రామశంకర, నువ్వేం బిల్ల పెట్టకు, ఇది ఉండని ఇట్లనే దీన్ని ఆడ పెట్టేద్దాం ఇక. చేంజ్.
దీన్ని ఉంచుతా ఉండు, నేను చేస్తా ఉంటా.
నువ్వు మంచిగా చేస్తలేవు. నువ్వు ఈ ముద్దలు మురుకులలో పెట్టేటి ముద్దలు మాత్రమే చేసి చలి పెడుతుంది లేవురా, దబ్బున చేద్దాం. మా బుడ్డోడు ఇప్పటిదాకా కొర్రిస్తుంటే గదిరిచి పెట్టే పోయిండు, అలిగిపోయిండు. ఇక ఏదో చేస్తే కొంచెం హెల్ప్ చేస్తే తొందరగా అవుతుంది. ఇంకా మనం చేసే పనిలో ఇంకా చెడగొడితే ముందే రాత్రి ఇప్పుడు అవుతుంది, 8:30 అవుతుంది. ఇంక వాడు అటు చేయ నేను ఇటు చేయ ఒర్రుట్లా అయితే సపరేగా పోయిండు, పోయి పడుకోపోరా అని చెప్పిన. మళ్ళీ స్కూల్ కదా పొద్దున. ఇక చిన్నపిల్లలు కదా, కొంచెం పెద్దగా అయితే హెల్ప్ చేస్తారు. ఒక క్లాత్ మీద ఒత్తుకుంటే ఈజీగా ఉంటుంది. అరే అక్క murukulu చూడరా బిడ్డ ఎట్లా చేస్తుందో, నువ్వన్నా మంచిగా చేసినావు. ఏంది బిడ్డ ఇది?
ఎందుకంటే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్.
ప్రాక్టీసా చెయ్యాలే కానీ మరీ గిట్లనా?
నేను ఇట్లనే అయితే
ఇవి తీస్తా కూడా వస్తలేవు బిడ్డ, అంత పిత్రి పిత్రి చేస్తున్నావు.
ఏం కాదు, ఇట్లనే చేయాలి. ఎవ్వరు కానీ ముందు మిస్టేక్స్ చేస్తారు మమ్మీ.
అయినా ఉప్పు కారం మంచుకుంటే సరిపోతుంది, టేస్ట్ ఉంటే సరిపోతుంది, ఈచకపోతే ఏంది చితకపోతే ఏంది అన్నట్టుంది కథ మాది ఇప్పుడు. ఈసారి ఎప్పుడైనా ఒక్కదాన్ని ఎంత మంచిగా నీట్గా చేసి పెడతా నేను,
అప్పుడు కూడా మా హెల్త్ తీసుకుంటాం.
టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి.
బాగానే మళ్ళీ
టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి. అంటే చేసుకుంటూనే తింటున్నాను అనుకునేది. ఆల్రెడీ పెద్దలకు పెట్టేసిన అనమాట. అక్కడ మూతలా చూడరా, అక్కడ వాటర్ పెట్టి పెట్టేసిన, ఒకటి పొయ్యి కాడ పెట్టేసిన, టేస్ట్ చూస్తున్నా అనమాట. అట్లా పెట్టేసి ప్రతిసారి టేస్ట్ అయితే చూస్తా, నేను చూసి పిల్లలకు కూడా ఇచ్చేస్తాను అనమాట.
ఇది పైన ఇదంతది.
నిన్న murukulu చేసిన, ఇవాళ అప్పాలన్నమాట. chekkalu ఉంటారు కదా, అది చెక్కల కోసం 1 కిలో అంత ఉండొచ్చు, కొంచెం ఎక్కువ ఉండొచ్చు, కొంచెం తక్కువనే ఉండొచ్చు. అందాజ అయితే 1 కిలో చేస్తున్నాను అనమాట. ఎక్కువ చేస్తే మళ్ళీ కొంచెం ఎక్కువ రోజులు ఉంటే స్మెల్ కూడా వస్తాయి, అందుకే తక్కువే చేస్తున్నా. అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు తినాలనుకుంటే, కానీ ఎక్కువ చేసి అన్ని డబ్బాలో పెట్టి వేస్ట్ చేయడం ఎందుకు. అట్లా ఈ పిండిలో అయితే జస్ట్ మినపప్పు వేసి పట్టించిన. ఇప్పుడు పచ్చిమిర్చితో చేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చి మిక్సీ పట్టిన, ఈ ఫోన్ ఇప్పుడే వస్తుంది. ఈ బియ్యం పిండిలో పచ్చిమిర్చి మిక్సీ పట్టిన, కొంచెం కొత్తిమీర కలిపిన, కరివేపాకు వేసిన, వాము, జీలకర్ర, కొంచెం పెసరపప్పు వేసిన అనమాట. అవన్నీ వేసి పిండిలో ఇట్లా మంచిగా కలిపేసిన. కలిపిన తర్వాత వేడి నీళ్ళు పోయాలి. అయితే పిండిని మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. మనకు ఉప్పు కలిసిందో లేదో కూడా కొంచెం టేస్ట్ చూసుకోవచ్చు అనమాట. ఇట్లా ఉప్పు సరిపోకుండా కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడే ఇవి మరిగించిన వాటర్, ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసిన, మనకు సరిపోయని పోసుకుంటూ కలుపుకోవచ్చు. కొంచెం గ్రీన్ కలర్ వచ్చేస్తుంది కదా, పచ్చిమిర్చి కదా, పచ్చిమిర్చి కాబట్టి గ్రీన్ కలర్ వచ్చేస్తూనే ఉంటుంది. మళ్ళీ కరివేపాకు కూడా మిక్సీ పట్టిన, కొంచెం కొత్తిమీర అయితే కట్ చేసిన, ఇక బాగుంటుంది. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక చిన్న చిన్న ఉండలు చేసి ఈ ప్రెస్లో పెట్టి ప్రెస్ చేసి వేయడమే, సింపుల్ పని. ఇది మనం అప్పుడు స్టార్టింగ్లో జొన్న రొట్టెలు చేసిన చూడు, అదే మిషన్ పెద్దదనమాట, కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది. దీనికి కూడా అదే యూజ్ చేస్తా. ఇదిగోండి ఇట్లా మంచిగా పిండి పిసికి పెట్టుకోవాలన్నమాట. ఎంత మంచిగా విసుక్కుంటే మనకు chekkalu పగిలిపోకుండా వస్తాయి. నీట్గా మంచిగా గట్టిగా విసుక్కోవాలి, రొట్టె పిండి విసుక్కున్నట్టు. ఎంత మంచిగా విసుక్కుంటే మనకు అంత మంచిగా వస్తాయి. ఇదిగోండి ఈ విధంగా ముద్దలాగా మంచిగా పిసికి పెట్టుకోవాలన్నమాట పక్కన. ఇక పక్కన అయిపోయింది, పిండి కలపడం అయిపోయింది, అక్కడ ఆయిల్ కూడా కాలింది. ఇక చకచక చిన్న చిన్న ఉండలు చేసుకొని చేయడమే. ఇక ఇదిగోండి ఇట్లా మంచిగా కనబడుతుందా, పెసరపప్పు, కొత్తిమీర ఇట్లా. కానీ ఒక ఇద్దరు ఉంటే బాగుంటుంది, స్పీడ్ అయిపోతుంది. హాఫ్ అన్ అవర్లో అయిపోవాలి అనుకుంటున్నా. చిన్న ముద్ద అంటే మనం పిండి ఎంత తీసుకుంటే అంత సైజు వచ్చేస్తాయి. చిన్నగా అంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా అంటే పెద్దగా చేసుకోవచ్చు. ఒక్కొక్కటి వేస్తున్నా, ఒక్కొక్కటి తీస్తున్నా. అరే చిట్టి రా బిడ్డ, లాస్ట్ అయిపోయినాయండి, కంప్లీట్ అప్పాలు. అబ్బా ఇదిగో ఒక క్యాన్ నిండా అయినాయి. సూపర్ టేస్ట్ పచ్చిమిర్చి అప్పాలు చాలా బాగున్నాయి. సన్నగా రేకులో వచ్చినాయి, మంచిగా ఉన్నాయి. కరకర
ఇగో ఇగో ఎంత అందంగా ఉంది మమ్మీ.
papalu తిన్నట్టే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. అది.